హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ రీసెంట్గా కామెంట్ చేశారనమాట. 5 సంవత్సరాల నుంచి టైలరింగ్ చేస్తున్నాను కానీ నాకు ఫిట్టింగ్ అనేది సరిగ్గా వచ్చేది కాదు, కస్టమర్స్ దగ్గర నుంచి ఏదో ఒక కంప్లైంట్ వచ్చేది. 5 డేస్ నుంచి మీ వీడియోస్ కంటిన్యూగా చూస్తున్నాను, మీ మెథడ్లోనే కట్ చేసి మీరు చెప్పినట్టు మీ మెథడ్లోనే స్టిచ్ చేశాను. ఫిట్టింగ్ అనేది చాలా బాగా వచ్చింది, కస్టమర్స్ కూడా పెరుగుతున్నారని, ఒక కంప్లైంట్ కూడా రావట్లేదని. ఇంతకీ నేనేం చెప్పానంటే ప్రతి వీడియోలో చెప్పింది చెప్తున్నానండి. నా మెథడ్లో ఒక బ్లౌజ్ కట్ చేసి నా మెథడ్లోనే కుట్టమని, అప్పుడు మాత్రమే మీకు ఫిట్టింగ్ వస్తుందని చెప్పాను. అలాగే చేస్తున్నారండి. చాలామంది ఏం చేస్తున్నారంటే నా మెథడ్లో కట్ చేసి వాళ్ళ మెథడ్లో స్టిచ్ చేస్తున్నారు. అది కాదు, మీరు ఏ ఛానల్ అయినా చూడండి, ఎవరి వీడియోస్ అయినా చూడండి, వాళ్ళ మెథడ్లోనే కట్ చేయాలి, వాళ్ళ మెథడ్లోనే స్టిచ్ చేయాలి, అప్పుడే బ్లౌజులు కుదురుతాయి. అది నేను కూడా అదే చెప్తున్నాను అనమాట. నా బ్లౌజులు కనుక నా మెథడ్లో కనుక కట్ చేశారనుకోండి, నా మెథడ్లోనే స్టిచ్ చేయండి, అప్పుడు ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ప్రతిదీ కూడా నేను చెప్పినట్టే వస్తుంది. నేను ఇంకొక టిప్ ఏంటని చెప్తానంటే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయమంటాను, ఫ్రంట్ పార్ట్ నుంచి వద్దని చెప్తాను. అదొక మంచి టిప్పు. అదేవిధంగా చంక దగ్గర ప్లస్ గుర్తు రావడానికి హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ ఈక్వల్గా పెట్టి చంక దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే అక్కడ కట్ చేయమని చెప్తాను. అదేవిధంగా మనకి భుజాలు జారకుండా షోల్డర్ దగ్గర క్రాస్గా స్టిచ్ వేయాలి. నార్మల్ పాదంతో మంచి ఫినిషింగ్ వచ్చేలాగా థ్రెడ్ పైపింగ్, నడుము దగ్గర షేప్ మంచిగా రావడానికి ఒక పావించ్ అంతా క్రాస్గా కట్ చేస్తాను కదా, అదొకటి. అవన్నీ కూడా చాలా చాలా టిప్స్ ఉంటాయండి. మనం ఇలాగ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా ఆది బ్లౌజ్ నుంచి, అదొకటి చెప్తాను. అదన్నీ టిప్స్ ఫాలో అవుతేనే మీకు ఫిట్టింగ్ బాగా వస్తుంది అన్నమాట. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఏ బ్లౌజ్ అయినా సరే నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లోనే కుట్టమని. సో ఇప్పుడైతే నేను సైడ్ జాయిన్ చూపిస్తున్నాను, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే ఫిట్టింగ్ అనేది మీకు చూస్తేనే అర్థమైపోతుంది. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్ని మధ్యలోంచి మాత్రమే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర వచ్చేటట్టు చూసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా ఇదంతా కూడా ఇలా నీట్గా రావాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు నేను చూడండి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేస్తాను. నేను ఒకటి చెప్పి మీకు ఒకటి చెప్పను, నేను చేసేదే మీకు చెప్తాను అనమాట. అందుకనే కస్టమర్స్ కూడా నాలాగే మీకు పెరుగుతారని. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా బ్యాక్ పార్ట్ నుంచే తీసుకోవాలన్నమాట. మనం ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి, ఫ్రంట్ పార్ట్ కాదు, బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు మళ్ళీ ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. అదొక టిప్పు. నేను చెప్పే టిప్ ఏంటంటే మీరు కటింగ్లో ఎంత బాగా మార్కింగ్ వేసుకున్నా మళ్ళీ స్టిచ్చింగ్లో కూడా ఇలా మార్కింగ్ వేసుకోవాలి అని చెప్తాను కదా, అదొక మంచి టిప్ అనమాట. అందువల్లే వాళ్ళు 5 డేస్లోనే సక్సెస్ అయిపోయారు. ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా 5 డేస్ నుంచి చూస్తున్నారంట. ఫిట్టింగ్ అనేది బాగా వచ్చిందని చెప్తున్నారు. చూడండి ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా ఇలా చెక్ చేసుకుంటే నాకు చూసారా కరెక్ట్గా వచ్చేసింది.
అలా వచ్చేటట్టే మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి పక్కకి వెళ్తూ ఉంటుంది. అది ఎందుకంటే మనం తీసుకున్న ఖర్చు కన్నా, మనం ఎంతైతే ఖర్చు పెడతామో కటింగ్లో అంతకన్నా ఎక్కువ పట్టేసుకున్నా, అంతకన్నా తక్కువ పట్టుకున్నా కూడా అలాంటి మార్పులు వస్తాయి. అయినా కూడా స్ట్రైట్గా కుట్టు వచ్చేసిందంటే ఫిట్టింగ్ అనేది బాగా వచ్చినట్టు అనమాట. చూడండి, ఇదైతే నేను ఎంతైతే ఖర్చు తీసుకున్నానో అంతే కుట్టాను, అందుకనే స్ట్రైట్గా వచ్చింది. మోస్ట్లీ అలాగే వస్తుందండి, ఎక్కడో ఒక్కసారి పక్కకి జరుగుతుంది మనం ఖర్చు అనేది తక్కువ ఎక్కువ పట్టుకుంటేనే. కానీ కుట్టు మాత్రం తిన్నగా వచ్చేటట్టు చూసుకోవాలి, లేదంటే మీకు చంక కింద లూజ్ వస్తుంది అనమాట. అలా స్ట్రైట్గా కుట్టు రావాలంటే మనం కటింగ్లోనే చేసుకోవాలి అదంతా కూడా. స్టిచ్చింగ్లో కన్నా కటింగ్లో ఎక్కువ ఉంటుంది, స్టిచ్చింగ్లో ఒక 15% అయితే ఉంటుంది మనం కరెక్ట్గా కుట్టేది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో సైజ్ జాయింట్ అనేది. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ ఇప్పుడు వీడియో పెడతానండి. అయితే వీళ్ళకి ఏంటంటే కస్టమర్లకి ఇక్కడ ఓపెన్ ఉండకూడదు, ఇలా క్లోజ్ చేసేయాలంటారు. సో అందుకు నేను ఇలాగా క్లోజ్ చేస్తున్నాను. ఓవర్లాక్ వద్దని చెప్పారు, అందుకని చెప్పేసి ఇక్కడ ఇలాగా లోపలికి క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడా లోపలికి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే మెథడ్ రెండో సైడ్ కూడా ఇదే ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే నేను కటింగ్ వీడియో చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇప్పుడు అయితే నేను కటింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన మెథడ్లోనే కట్ చేయండి, మన మెథడ్లోనే స్టిచ్ వేయండి. ఇప్పుడైతే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. ఇది చూడండి, ఇదంతా కూడా 1 మీటర్ అనమాట. 1 మీటర్ కూడా అవసరం లేదు, వీళ్ళది చిన్న సైజు బ్లౌజే కాబట్టి 33 సైజు బ్లౌజు, అందుకని చెప్పేసి మీరు 80 సెంటీమీటర్ తీసుకున్నా సరిపోతుంది. ఇది చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది, మనం కట్ చేసేటప్పుడు కూడా మనకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. సగానికి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ వైపుకు మన వైపు ఉండాలన్నమాట. ఇక్కడ ఎడ్జెస్ ఎక్కువ తక్కువ వచ్చాయండి, అది కట్ చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, యాక్చువల్గా వీళ్ళకి 80 సెంటీమీటర్సే సరిపోతుంది. వాళ్ళు తెచ్చుకుంటే 80 తెచ్చుకుంటారు, నేనైతే 1 మీటర్ తెచ్చేస్తాను. కానీ 80కి సంబంధించిన డబ్బులు తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఇలాగ అతుకులు వేస్తే నాకు టైం అనేది వేస్ట్ అవుతుందండి. మహా అంటే ఒక 5 రూపీస్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది. 80 సెంటీమీటర్ తీసుకుంటే 45 రూపీస్ అలా ఉంటుందండి. 1 మీటర్ తీసుకుంటే 50 రూపీస్ ఉంటుంది అనమాట. వాళ్ళు 5 రూపీస్ కోసం నేను అతుకులు వేయాలి, మళ్ళీ అదంతా కూడా టైం వేస్ట్ కదా అని చెప్పేసి నన్ను తీసుకురామంటే నేను 1 మీటర్ క్లాత్ తెచ్చి 45 రూపీసే తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి అంత అవసరం లేదు కదా, వాళ్ళకి 5 రూపీస్ ఎందుకు వేయటం అని చెప్పేసి నేనే 5 రూపీస్ వేస్తానమాట. ఇక నీట్గా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకోండి. ఎంత కరెక్ట్గా కట్ చేసుకున్నా కూడా మనకి కాటన్ కాబట్టి సింక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, పైగా హెచ్చు తగులు కూడా ఉంటాయి. అయితే మీ దగ్గర లైనింగ్ క్లాత్ తక్కువ ఉందనుకోండి, మీరు ఇక్కడ కొంచెము జాయిన్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది.
అందుకు నాకు ఇలాంటి క్లాతులతోటి అతుకులు పడతాయని చెప్పేసి నేను 1 మీటర్ తెచ్చేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, పైన క్లాత్ అంతా కూడా కట్ అయిపోతుంది. ఈ క్లాత్ కోసం చూస్తే మీ దగ్గర క్లాత్ తక్కువ ఉంటే ఇక్కడ జాయిన్ చేసేసుకుని అప్పుడు మీరు చేసుకోవచ్చు. కానీ నా దగ్గర నేను ఎక్కువే క్లాత్ తెచ్చుకున్నాను అందుకనే. సో ఇప్పుడైతే నేను నీట్గా కట్ చేసుకుంటాను. అది వచ్చేసి కాజా పట్టి, ఉక్సు పట్టి కన్నా వాడుకుంటాను నేను. ముందు 4 ఫోల్డింగ్ చేసేసాను ఇలాగా. ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి 4 ఫోల్డింగ్ చేస్తే ఫోల్డింగ్స్ అన్నీ కూడా మన వైపుకు ఉంటాయి. 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ అయిపోతాయి ఇలా నీట్గా. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని మనకి బార్డర్ వచ్చేసింది. తిప్పేసుకుంటే సరిపోతుంది హ్యాండ్ని. అందుకని ఒక పావు ఇంచ్ అంతా ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైటు ఎక్కువ హైట్ తీసుకోకూడదు, వీళ్ళకి ఇష్టం ఉండదు ఎక్కువ తీసుకుంటే. సో ఎంత ఉందో అంతే తీసేసుకుని కరెక్ట్గా మనం కింద ఖర్చు పోగా పైన ఖర్చులతో సో స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. వేసుకున్న తర్వాత మనకి చంక డౌన్ కావాలి కదా, మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అనేది ఉంటుందండి. ఇక్కడ సైడ్ జాయిన్ దగ్గర ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. దాన్ని బట్టే మనకి చంక డౌన్ ఉంటుంది. 6, 7, 8, 9 4 ఉంటాయన్నమాట. 6వ నెంబర్ అంటే 6, 6.25, 6.75, అలాగా 7, 7.5, 7.25, 7.75, 8, 8.25, 8.5, 8.35, 9, 9.25, 9.5, 9.35. అది నెంబర్స్ అనమాట. నెంబర్స్ ఆధారంగా మనకి blouse cutting ఉంటుంది. మనకు వచ్చేసి 7 మీద 2 గీతలు అంటే 7వ నెంబర్ కాబట్టి మనం 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. 8వ నెంబర్కి 3.25, 9వ నెంబర్కి 3.5, 6వ నెంబర్కి 2.75 అలా ఉంటుంది. క్రాస్గా మనకి 7 మీద 2 గీతలకు మార్కింగ్ వేసేసుకుని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా మనకి సైడ్ జాయింట్లో ఫస్ట్ గుర్తుంది కదా, అక్కడి నుంచి చూసుకోండి ఫోల్డింగ్ వైపుకి. నాకైతే 5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకుందాం. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. షోల్డర్ దగ్గర ఫస్ట్ అయితే ఇలాగ స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. మనది 7వ నెంబర్ కదా ఆర్మ్ లూజు, అందుకని మీరు ఏం చేయాలంటే కార్నర్ అక్కడ మనకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి స్ట్రేట్కి ఇలాగా మార్కింగ్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర మనకి 1.5కి మార్కింగ్ వేసుకోవాలి. 7వ నెంబర్ వస్తే ఏ సైజుకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. బ్యాక్ పార్ట్లో కర్వ్ మార్కింగ్ అర్థమైందా? 7వ నెంబర్ వస్తే ఇలా మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు కన్నా 1 ఇంచే. ఇప్పుడు ఈ ప్లస్ గుర్తు వచ్చింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. చంక దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్, ఇంకా నెంబర్తో పని లేదు. ఇలాగా సేమ్ ఇలా కర్వ్ తీసేసుకొని మళ్ళీ ఇలాగ తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. అంతే, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. పర్ఫెక్ట్ అంటే ఇంకా పర్ఫెక్ట్ అనమాట, అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకోండి.
ఇలా నీట్గా ఒక మార్కింగ్ వేసుకొని ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో అయిపోయిందండి, మన హ్యాండ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇదే మెథడ్లో మీరు కూడా కట్ చేయాలి, లేదంటే మీకు ఫిట్టింగ్ రాదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్, ఫస్ట్ మనకి హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ వైపుకి ఎల్ స్కేల్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. వీళ్ళు హైట్ కొద్దిగా పెంచమన్నారు, అంటే మనకు ఒక పావు ఇంచ్ అంతా పట్టీలోకి వెళ్ళిపోయినా ఇంకొక పావు ఇంచ్ హైట్గా ఉంటుంది అనమాట, అందుకుని అర్థమైంది కదా. సో ఇక్కడ పావు ఇంచ్ అంతా హైట్ కింద మనకి పట్టీలోకి వెళ్ళిపోయినా ఇంకొక పావు ఇంచ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది blouse first height neck deep తెలుసుకుంటే మన ఈజీగా చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుంది. అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి, హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, కింద మనం మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి చెక్ చేసుకోండి హైటు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత మనకి నెక్ డీప్ కావాలి కదా, నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మనం కిందకు కొంచెం దింపాము, ఒక పావించంతా మనం ఖర్చు వదిలేసుకుని చూసుకోవాలన్నమాట ఎంత వచ్చింది నెక్ డీప్ అనేది. కింద పట్టీకి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో చూద్దాం. ఓకేనా, ఇక్కడ నుంచి పైనుంచి చూస్తే మనకి 9 ఇంచులు వచ్చింది. అంటే డీప్ నెక్ బ్లౌజ్, అంటే ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన మెథడ్ ప్రకారం 9 ఇంచుల నుంచి ఎంత వచ్చినా కూడా దాన్ని డీప్ నెక్ బ్లౌజే అంటారు. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట, అది డీప్ నెక్ బ్లౌజ్కి. మనకి ఆర్మ్ లూజ్ ఎంత 7.2 కదా, దానికి 1 ఇంచ్ కప్పితే 8.2, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. పైన కూడా అంతే, 8.2కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా డబ్బాలాగా మార్కింగ్ వేసుకుందాం. మనకి చంక డౌన్ అవన్నీ కూడా నీట్గా క్లారిటీగా ఉంటాయి. ఇలాగా పక్కా కొలతలతో వేసుకోవాలండి, ఇష్టం వచ్చినట్టు మార్కింగ్ వేసుకుంటే అది మాస్టర్ స్టైల్ కటింగ్ అనిపించుకోదు. ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 2 ఇంచులు తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ 7 ఇంచెసే ఉంది కదా. అదేవిధంగా కింద వచ్చేసి నేనైతే ఒక పాత ఒక 3, మొత్తానికి 3 తీసుకోవట్లేదు. అంటే మనకి ఇది వచ్చేసి 33 సైజ్ బ్లౌజ్ అండి, అందుకని చెప్పేసి నేను 2 ఇంచులు తీసుకున్నాను నెక్ వెడల్పు అనేది. కింద వచ్చేసి పాత ఒక 3. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి నెక్ ఒకసారి చెక్ చేసుకుందాం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ కస్టమర్ వచ్చారు, అందుకని చెప్పేసి ఒకసారి మనం నెక్ చూసుకుంటే వాళ్ళకి మరీ ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇష్టం ఉండదు అనమాట, వాళ్ళకి ఎక్కువ ఉంటే ఇష్టం ఉండదు. అలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు నెక్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ మార్కింగ్ అనేది ఫుల్గా రౌండ్గా ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. ఇలాగ పక్క నుంచి వెళ్ళాలి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది మనకి. చూడండి, ఇలా గీత పక్క నుంచి పైనుంచి అలా కాకుండా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా చూసుకుంటే మనకి కరెక్ట్గానే వచ్చేస్తుంది.
ఇప్పుడు అయిపోయిందండి. ఇంకో చూడండి అలాగనమాట. అలా మార్కింగ్ ఒకటికి 2 సార్లు చూసుకోవాలి, ఎందుకంటే కొంతమందికి కొన్ని ఇష్టాలు ఉంటాయి. సో అవి దాటకుండా ఉంటేనే వాళ్ళకి ఇష్టపడతారనమాట. అందుకనే కస్టమర్స్ అనేది పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు చిన్న షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. మనకి చిన్న షోల్డర్ అనేది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుని ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 మీద 2 గీతలు వచ్చింది. అంతే ఉండాలి. యాక్చువల్గా 5 వచ్చినా పర్లేదు కానీ 5 మీద 2 గీతలు వచ్చింది. ఒక మార్కింగ్ వేసేసాను. తర్వాత చంక డౌన్ 5.5 ఇచ్చాను. చంక డౌన్ 5.5 ఇచ్చేసి ఎల్ షేప్ ఇచ్చేసి ఇలాగా ఎల్ షేప్ దగ్గర కార్నర్ దగ్గర 1.25కి మార్కింగ్ వేశాను. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు తీసుకుంటున్నా ఇలాగా. ఇదంతా అయిపోయిన తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి మనకి ఆర్మ్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి 7.2 అనమాట. ఒక్క గీతంతా అవతల వైపుకి వెళ్ళింది. మనం కట్ చేసేటప్పుడు కొంచెం కింద నుంచి కట్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి 7.2 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది. ఒక గీత 2 గీతలకి ఏం పర్లేదు, మరీ పావించంత వస్తేనే మీరు కొంచెం మళ్ళీ కిందకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్ చేసుకుని ఒక గీతన్నరంతా నాకు తక్కువ వచ్చింది, అయినా పర్లేదు. కానీ మనకి ఫిట్టింగ్ ఇంకా పర్ఫెక్ట్గా రావాలి, ఇంకా ఖచ్చితంగా అలా ఉండిపోవాలి అంటే మాత్రం ఇలా కొంచెం కిందకి లూజ్ వస్తే కిందకి, టైట్గా వస్తే పైకి అనుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం నడుము లూజ్ చెక్ చేద్దాం. నడుము లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి నుంచి చెక్ చేసుకోవాలి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి నుంచి చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి 30 హాఫ్ ఇంచు తక్కువ వచ్చింది 30 కన్నా. అంటే మనకి 7.5 కన్నా కొంచెం తక్కువ, దానికి 1 ఇంచు కలిపితే 8.5 కన్నా కొంచెం తక్కువ. సో దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్. హైట్ వచ్చేసి 3.5 తీసుకున్నాను, ఎందుకంటే బ్లౌజ్ పొడుగు తక్కువ ఉందన్నమాట. డాటు పొడుగును బట్టి ఇవ్వాలి, 3.5 4 అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. సో అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మన మెథడ్లో బ్లౌజులు కట్ చేసి కుట్టాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు కటింగ్ చేయండి, అదేవిధంగా మన మెథడ్లోనే స్టిచ్ వేయండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. అయిపోయింది. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇదే మార్కింగ్ అడుగు భాగంలో వేసేసుకోండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలండి. ఫ్రంట్ ఓపెన్ కదా, కోరాస్ అనేది నా వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఇలా మన వైపుకు ఉండాలి. ఇప్పుడు క్రాస్గా వేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఇది క్రాస్ కటింగు, క్రాస్గా వేసుకోవాలి. ఈ కోరాసు మన వైపు పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, అందుకని క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా వేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫస్ట్ అంతా కూడా మార్కింగ్ వేసేసుకోవాలండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా మొత్తం కూడా కరెక్ట్గా వేసుకోవాలి. ఒక 2 గీతలు 3 గీతలు కూడా ఎక్కువ రాకూడదు. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర, అదేవిధంగా నెక్ దగ్గర, చంక దగ్గర ప్రతి చోట కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. ఇలా మొత్తం కూడా సైడ్ జాయింట్కు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి చిన్న సైజు వాళ్ళకి పెద్ద సైజు వాళ్ళకి అన్నట్టు ఉండవండి. చెస్ట్ సైజుని బట్టి ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఎక్కువ వచ్చినప్పుడు మనకి హాఫ్ ఇంచ్ అనేది సేవ్ చేస్తుంది, అందుకనే తీసి పెట్టుకుంటాను. అలాగ హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా. తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి అలా మిగులుతుంది అనమాట, అప్పుడు కట్ చేస్తాను. సో మీకు అవి ఏం వద్దనుకుంటే మీరు హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోక్కర్లేదు, కానీ నేను పెట్టుకుంటానండి. చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనేది నేను ఫేస్ చేశాను అనమాట, అందుకుని. ఇప్పుడు ఇక్కడ కూడా కింద పార్ట్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి మొత్తము. ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర, అదేవిధంగా వీపు పార్ట్ దగ్గర, ఇది ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. ఇలాగా వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇదే మార్కింగ్ వేసుకుని వీలర్ సహాయంతో మనకి చంక దగ్గర ఎల్ షేప్ దగ్గర వచ్చింది కదా, అక్కడ మార్కింగ్ వేసుకోవాలి వీలర్ సహాయంతో. అలా వేసుకుంటాం వల్ల మనకి కింద పార్ట్లో కూడా మార్కింగ్ వచ్చి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తానో కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, కింద దాకా రావాలి కదా. ఇలాగా ఇలా నీట్గా ఇలాగా. ఇది వచ్చేసి 20 రూపీస్ ఉంటుంది, మెటీరియల్ షాప్లో దొరుకుతుంది, ఖచ్చితంగా కొనుక్కోండి. దీన్ని తీసేసి పక్కన పెడదాం. ఇప్పుడు ఈ ఎల్ షేప్ మార్కింగ్ కూడా మీకు కనిపిస్తుంది లైట్గా. సో దాని ప్రకారం ఇలా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట అది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసుకుని ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేద్దాము. పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గరించి కింద మెయిన్ డాట్ ఉంటుంది కదా, తిన్నగా చూసుకోండి. ఇలాగ ఇలా పట్టేసుకుని చేతిలో పెట్టుకోకండి, క్రాస్ కటింగ్ కదా సాగిపోతుంది. ఫ్లోర్ మీద పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మనకి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు 11 మీద 2 గీతల దాకా వచ్చింది, అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి ఇలాగా. అంటే ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అనమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ కరెక్ట్గా తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలి. అంటే హుక్స్ పెట్టేసుకోవాలి. హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. ఇలాగా నెక్ డీప్ కింద నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఈ స్కేల్ వరకు ఎంత వచ్చిందో మార్కింగ్ వేసుకోవాలి. 6 ఇంచులు వచ్చిందండి. చూడండి, 6 కన్నా 2 గీతలు తక్కువ, పావు తక్కువ 6 ఇంచులు వచ్చింది. సో అదే మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ పావు తక్కువ 6 ఇంచులు స్ట్రేట్గా పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి వేసుకోవాలి. అప్పుడే కుట్టిన తర్వాత 6 ఇంచులు వస్తుంది. కొంచెం లైట్గా క్రాస్ ఇవ్వండి. ఒక గీతంత క్రాస్ ఇస్తే మనకి ఏంటంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. మరీ వీ షేప్ లాగా రాదు, నీట్గా వస్తుంది రౌండ్ అనేది. ఇలా నీట్గా రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. అంతే, మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. అలా కరెక్ట్గా రావడం వల్ల మనకి కస్టమర్ దగ్గర కూడా బ్యాడ్ రిమార్క్ రాదనమాట. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి స్ట్రైట్గా ఉన్న లైన్ దగ్గర నుంచి 2.25, ఆ తర్వాత డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. అప్పుడు హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మిగతాది మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుని 2.25 పొడుగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాటు. ఆ తర్వాత చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పొడుగు ఏమీ డిఫరెన్స్ లేదు, ఎందుకంటే ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా. అప్పుడు మీరు ఏం తీసుకోవాలంటే ఆది బ్లౌజ్ నుంచి ఇక్కడ ఖర్చులు కలిపి వదిలేయండి. ఖర్చులకి కింద మనకి షేప్ బెల్ట్ కూడా ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ లేదు కదా, ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా పెట్టేసుకుంటే మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది అలా రావాలండి. మనకి ఎలా పడితే అలా గీతలు వేసేసుకుంటే మనకి ఫిట్టింగ్ రాదు, ఫినిషింగ్ రాదు. వచ్చినా కూడా అందరికీ సెట్ అవుతుంది అనమాట, ఎవరో ఒకరికి సెట్ అవుతుంది. ఇదైతే అందరికీ సెట్ అయిపోతుంది ఈ మెథడ్. సో నీట్గా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. చూడండి నేను ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా.
మొత్తం పర్ఫెక్ట్గా. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత అదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. చూసారా? ఇప్పుడు ఒకసారి షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ కనీసం ఒక 2.25 2.5 ఉండాలి. అలా ఉందో లేదో చూద్దాం ఫస్ట్ అయితే. సో నాకైతే కొంచెం తక్కువైంది. మన ఆది బ్లౌజ్ని చూసుకున్నా కూడా మనకి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చూసుకున్నా కూడా నాకు 2.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది. సో ఇక్కడ కొద్దిగా లైట్గా క్రాస్గా కట్ చేస్తే సరిపోతుంది మనకి. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. జస్ట్ లైట్గా క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. సో చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. 2 లేయర్స్ ఉండాలి ఖచ్చితంగా. షేప్ బెల్ట్ అనేది 2 లేయర్స్ ఉండాలి. అప్పుడే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది, ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ కూరని కట్ చేస్తానండి 1.5 ఇంచుతోటి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది, క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది అనమాట. ఈ టిప్ ఫాలో అయితే మనకు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, టైం కూడా చాలా సేవ్ అవుతుంది, క్లాత్ సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది. అయితే నేను 1 మీటర్ క్లాత్ ఎందుకు తీసుకున్నాను అంటే ఇంకా అతుకులు లేకుండా మంచి నీట్గా ఉంటుందని. కానీ వాళ్ళకి మాత్రం నేను 80 బిట్తోటే మనీ తీసుకుంటాను. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి నీట్గా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక 11, 10.5 అయినా పర్లేదు, చిన్న సైజే కదా. ఇలా నేను 11 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా పొడుగు. సైడ్ జాయింట్ వైపుకైతే 2.5 కన్నా కొంచెం తక్కువ. ఇప్పుడు ఉక్సు పట్టి వైపుకి ఎంత ఉందో ఇక్కడ 2.5 కన్నా కొంచెం తక్కువ. ఇప్పుడు చూడండి హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకు 2.5 వచ్చింది. వాళ్ళకి అంతే కావాలండి, మళ్ళీ ఎక్కువ పెడితే ఒప్పుకోరన్నమాట.
ఇప్పుడు వచ్చేసి షేప్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే ఎంత వచ్చింది, 2.25 వచ్చింది. ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు ఇలాగ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో లేయర్ కూడా కట్ చేసుకోండి. అలాగే ఇంకొక లేయర్ ఉంటుంది కదా, అది కూడా ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. అయితే నేను పైపింగ్ వేస్తానండి, అందుకు నేను ఏం చేస్తానంటే ఇంకా ఈ క్లాత్లో మెడపట్టి అయితే కట్ చేయను. మెడపట్టి కట్ చేయకుండా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. చూడండి ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా. సో అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని పెద్ద బార్డర్ ఉన్నది హ్యాండ్కి కట్ చేసేసేయండి. చిన్న బార్డర్ అవసరం లేదు, వాళ్ళు ఏమీ బ్యాక్ పెట్టమని చెప్పలేదు, కస్టమర్ చాయిస్ అనమాట. కొంతమంది చెప్తారు మాకు కావాలని, కొంతమంది వద్దంటారు. మోస్ట్లీ వద్దనే చెప్తారండి మాకైతేని. సో నేను ఏం చేశానంటే హ్యాండ్ పెద్ద బార్డర్ హ్యాండ్కి పెట్టేశాను. ఉల్టా సీదా చెక్ చేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ కట్ చేసేద్దాము. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. స్ట్రేట్గా కట్ చేయండి, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా స్ట్రేట్గానే కట్ చేసుకోవాలి. పక్కనున్న క్లాత్ అనేది పక్కన జాయిన్ చేయడానికి, హ్యాండ్ లూజ్ దగ్గర జాయిన్ చేయడానికి యూజ్ అవుతుంది, ప్రత్యేకంగా పెద్ద బ్లౌజ్ వాళ్ళకి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్టు, అదేవిధంగా ఓపెనింగ్ వైపుకి ఫ్రంట్ పార్టు అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకుని కట్ చేసుకోవాలి. మనం ఎలాగైతే లైనింగ్ కట్ చేసుకున్నామో సేమ్ అదే మెథడ్లో కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్గా పెట్టేసుకుని, క్రాస్ కటింగ్ కదా, అందుకు క్రాస్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగ షేప్ బెల్ట్ కూడా ఇక్కడ, అంటే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి బాగోదనమాట, వేస్ట్ అయిపోతుంది అనవసరంగా క్లాత్ అనేది. చూడండి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మీరు బ్లౌజ్ చుట్టూ తిరిగి కట్ చేసుకోండి, ఎందుకంటే నాకు కెమెరా ముందుకు మీకు కనిపించదు, హ్యాండ్ అడ్డొస్తుందని చెప్పేసి నేను డిస్టర్బ్ చేస్తాను. కానీ మీరు మాత్రం చుట్టూ తిరుగుతూ కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ డిస్టర్బ్ అయిపోయి క్లాత్ అటు ఇటు వెళ్ళిపోతుంది. ఇంకోలాగా చెయ్యి అడ్డొస్తుంది కదా నాకు, అలా రాకుండా ఉండటానికి ఒక్కొక్కసారి పక్క జరుపుతాను, మీరు మాత్రం జరపకండి. ఇది చూడండి, ఇది నేను ఇలా జరుపుతున్నాను కదా, అలా జరపకుండా మీరే జరగండి. అయిపోయిందండి ఇదంతా కూడా. గమ్ముతో జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని కుట్టేసుకున్నామంటే సూపర్ ఫినిషింగ్, సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి, నా మెథడ్లోనే చాలా బ్లౌజులు స్టిచ్చింగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా అలాగే చేశారంటే మాత్రం మీరు కూడా 5 డేస్లోనే సక్సెస్ అయిపోతారు. కంటిన్యూగా చూడండి వీడియోస్, వచ్చేదాకా చూడండి. ఏదైనా సరే నా వీడియోనే కాదు, ఏదైనా సరే వచ్చేదాకా వదలకూడదు. అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళాలి కానీ స్టాప్ అయితే చేయకూడదు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.